వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల తొంభై ఐదో పాట పాడుకుందాం. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, పారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. తమ నగ్న తనుజుడా దామొప్పాలేరైరి అన్నాలారా, కొన్ని మారిన మాటకు లంగంబులను గట్టి రన్నాలారా. మొన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. నరవంశజులకెల్లా తరలేద దురవస్థ అన్నాలారా, క్రీస్తు మరణంబు మన పాప హరణంబు గావించు నన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రత్యేకంగా యేసుక్రీస్తు శిష్యుడైన ఇస్కరియోతు యూదాను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. మొదటిగా ఆయన దేవునితో ఉన్నప్పటికీ దే దేవునికి అనుకూలంగా తన మనసును మార్చుకోలేకపోయాడు, ఆయన మారలేకపోయాడు అనే విషయాన్ని ఆయన ద్వారా నేర్చుకున్నాం. రెండవది, లోకరీతి అయిన ధనానికి ఆయన ఆశపడి ఎంతగా దిగజారిపోతూ ఉన్నాడు అనంటే ఆరాధన కూడా వ్యర్థము అని చెప్పేంతగా ఆయన మారిపోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి లోకరీతి అయిన ధనానికి మనం ఎప్పుడైతే ప్రాధాన్యతనిస్తామో అది మనల్ని దేవునికి దూరం చేసేదిగా ఉంటది. అంత మాత్రమే కాకుండా దేవునికి సంబంధించి ఏది చేయాలన్నా అది వ్యర్థము అనే భావన కలిగించే విధంగా మనల్ని దిగజారుస్తుందనే సత్యాలను ఇస్కరియోతు యూదా జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. ఈ రోజు మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై నాలుగవ వచనం నుండి డెబ్బై ఒకటవ వచనం వరకు మనం చూస్తే, అరవై ఆరవ వచనం నుండి, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు, మీరును వెళ్ళిపోవాలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నేను మిమ్మల్ని పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు యూదా కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడయ్యుండి ఆయనను అప్పగింపబోచుండెను గనక వాని గూర్చియే ఆయన ఈ మాట చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు శిష్యులందరినీ ఎన్నుకున్న వెంటనే వాళ్ళలో ఒకడు సాతాను అని, అది ఇస్కరియోతు యూదాను గురించే చెప్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ యోహాను మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అది ఆయనకు తెలిసి అంత మాత్రమే కాకుండా అక్కడ పేతురు మాట్లాడిన ఆ మాట, అయ్యా మేము నిత్య జీవపు మాటలు కలిగిన నీ నుండి మేము ఎక్కడికి పోతాము అనే ప్రశ్న ఆయన వేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈయనకు ఏమీ తెలియని స్థితిలో అయితే లేడు, అన్నీ తెలుసు. అయినప్పటికీ కూడా తన యొక్క జీవితాన్ని ఆయన మార్చుకోలేకపోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన మార్చుకోలేకపోయినప్పటికీ ఇక్కడ దేవుని యొక్క ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ఇస్కరియోతు యూదా తనను అప్పగింపబోతూ ఉన్నాడనే విషయాన్ని మాత్రమే బయట పెడుతూ ఉన్నాడు. కానీ ఆ పన్నెండు మందిలో ఎవరు అనే విషయాన్ని గురించి ఏ చిన్న క్లూ కూడా మిగిలిన పదకొండు మందికి ఆయన ఇవ్వలేదు. యూదా వచ్చి ఆయనను పట్టించే వరకు కూడా ఆ సాతాను ఎవరు అనేది అక్కడున్న ఎవరికి కూడా తెలియదు. దాంట్లో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క ప్రేమను మనం చూస్తూ ఉన్నాం, దేవుని యొక్క దీర్ఘశాంతమును మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మనల్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు అని అంటే ఒక రకంగా ఇస్కరియోతు యూదా కాకపోయినా మనలను దేవుడు ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు అని అంటే మన యొక్క పాపపు స్థితి తెలిసి కూడా ఆయన మనల్ని ఆహ్వానించుకుంటూ ఉన్నాడు. మన పాపపు స్థితి తెలిసి కూడా మనం మారాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు.
మరి ఇస్కరియోతు యూదా అనేసరికి మనం ఆయనను ఒక విలన్గా చేస్తూ ఆయనను దూషించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆలోచన చేస్తే మనము ఎన్నిసార్లు దేవునిని అమ్మివేసి ఉన్నాము. ఇటీవలి కాలంలో ఒక గొప్ప సువార్త గాయకుడు ఆకుమర్తి డానియల్ అనే గాయకుడు ఎప్పుడమ్మి వేశావో యేసయ్యను, ఎక్కడమ్మి వేశావో దేవదేవుని అని ఒక చక్కటి పాటను ఆయన రాస్తూ ఉన్నాడు. అందులో ఆయన ప్రస్తావించిన ఆ యొక్క అంశాలు చూస్తే నీ జీవితంలోన, నీ ఉద్యోగంలోన ప్రతి పాయింట్ను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేస్తే నిజంగానే మన అనుదిన జీవిత కార్యక్రమాల్లో ఎన్నిసార్లు మనము ఏ ఏ విషయాల్లో యేసుక్రీస్తును అప్పగిస్తూ ఉన్నామో మనకు అక్కడ అర్థమవుతూ ఉంది. కాబట్టి ఎవరో ఇస్కరియోతు యూదాను మనము తిట్టడము, దూషించడం కాదు, కానీ మనము ఇస్కరియోతు యూదా వలె ఎన్నిసార్లు దేవునిని అమ్మివేస్తూ ఉన్నాం అనే విషయాన్ని ఖచ్చితంగా మనము ప్రశ్నించుకోవాలి, మనల్ని మనము పరిశీలించుకోవాలి. ఇక్కడ చూస్తే ఆయన తప్పుగా ఉన్నాడు, ఎప్పటికైనా తన నుండే తనకు కీడు రాబోతుంది అని తెలిసి కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఇస్కరియోతు యూదాను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మీద ఏ విధమైన పక్షపాతం చూపించలేదు. మిగిలిన శిష్యులందరికీ ఏ ఆధిక్యతలు ఇచ్చాడో తనకు కూడా అవే ఆధిక్యతలు ఇచ్చాడు. అందరినీ స్వస్థపరిచే వరాన్ని దేవుడు ఇచ్చినప్పుడు ఇస్కరియోతు యూదాకు కూడా ఇస్తూ ఉన్నాడు. అందరినీ ఏదైతే స్వస్థత కార్యక్రమాలు, దేవుని యొక్క కార్యాలు చేయడానికి అధికారం మిగిలిన శిష్యులందరికీ ఇచ్చినట్టే ఇస్కరియోతు యూదాకు కూడా ఇస్తూ ఉన్నాడు. అయినప్పటికీ తనకి ఇవ్వబడిన ఆ ఆధిక్యతను ఆయన జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తన యొక్క ప్రేమను ఖచ్చితంగా ఆయన వెల్లడిపరుస్తూ ఉన్నాడు. యోహాను అందుకే తన యొక్క పత్రికలో కూడా ఒక మాట చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి మనం చదువుకుంటే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే ఏడవ వచనం నుండి, ప్రియులారా, మనం ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మనయందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చితమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ప్రియులారా, దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. కాబట్టి ఇస్కరియోతు యూదా విషయంలో దేవుని యొక్క ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. అది తండ్రి అయిన దేవుని ప్రేమ. కుమారుడు కూడా తండ్రి యొక్క ఉద్దేశమును గ్రహించి అదే ప్రేమను ఇస్కరియోతు యూదా పట్ల కనబరుస్తూ ఆయన పాపముల కొరకు కూడా ఆయన మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయంలో దేవుని యొక్క లక్షణాన్ని మనం ఖచ్చితంగా గ్రహించవలసిన వాళ్ళమై ఉన్నాం. దేవుడు ఏ విధంగా అయితే ప్రేమిస్తూ ఉన్నాడో ఆ విధంగా మనము కూడా మన యొక్క పొరుగువారిని ప్రేమించబద్ధులమై ఉన్నాం. అక్కడ దేవుడు ఇస్కరియోతు యూదాను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన తప్పుడు వ్యక్తి అని తెలిసి, ఆయన ద్వారానే తనకు ప్రాణహాని రాబోతుందని తెలిసి, ఆయనే ఒక సాతానని తెలిసి ఆయనను మాత్రము దైవికమైన ప్రేమతోనే ప్రేమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిని ప్రేమించితిమని కాదు కానీ దేవుడే మొదట మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమను గ్రహించిన వాళ్ళమై దేవునిని ప్రేమిస్తూ అదే ప్రేమను మన పొరుగు వారి పట్ల కూడా మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఇస్కరియోతు యూదా సాతానని తెలిసి కూడా ప్రభువా ఆయనను నీ శిష్య గణంలో చేర్చుకున్నావు. అందరికీ సమానంగా ఇచ్చినట్లుగానే ఆయనకు కూడా నీ అధికారాన్ని అనుగ్రహించావు. ఆయనను ప్రభువా నీ ప్రేమను నీ కృపను ఆయన జ్ఞాపకం చేసుకోలేని స్థితిలో ఉన్నాడు. ప్రభువా, మేమైతే ఇస్కరియోతు యూదా వలె కాక నిన్ను ప్రభువా మేము జ్ఞాపకం చేసుకోవడానికి, నీవు మమ్మల్ని ప్రేమించిన విధానమును జ్ఞాపకం చేసుకుంటూ, మా కొరకు నీవు చేసిన రక్షణ కార్యమును మేము జ్ఞాపకం చేసుకుంటూ నీలో మేము అంటుకట్టబడి ఉండున్నట్లు ఇస్కరియోతు యూదా వలె ఏ పరిస్థితుల్లోనూ నిన్ను మేము అమ్ముకోకుండా ప్రభువా నమ్ముకొని నీలో అంటుకట్టబడి ముందుకు కొనసాగు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరచి ఫలింపజేయమని ప్రభువా, మరి ప్రత్యేకంగా నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపిస్తూ, నిశ్చితమైతే ప్రభు రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.